Delhi liquor స్కామ్లో అటు కేజ్రీవాల్ ఇటు కవిత వీరిరువురు గురించి ఏ అప్డేట్ వచ్చినా కూడా ఆరంభంలో ఒక లైన్ జోడించాల్సి వస్తుంది. కవితకు మళ్ళీ షాక్, కేజ్రీవాల్కు డామిట్ కథ అడ్డం తిరిగింది, ఇలాంటి పదాలనే వాడాల్సి వస్తుంది. అలాగే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. ఏంటి అంటే తనను సిబిఐ అరెస్టు చేయడాన్ని సవాలు చేస్తూ కవిత దాఖలు చేసినటువంటి పిటిషన్ను రౌజ్ అవెన్యూ కోర్టు తిరస్కరించింది. ఆమె దాఖలు చేసినటువంటి రెండు పిటిషన్లను తోసిపుచ్చింది. కస్టడీ తీర్పును రిజర్వ్ చేసింది. కాగా విచారణకు ముందు కోర్టు హాలులో కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కోర్టు హాలు అక్కడ ఉన్నటువంటి ఆ ముప్పై నలభై సెకండ్లని సద్వినియోగం చేసుకుంటున్నాను అనుకుంటున్నారు కవిత గారు. కానీ దానివలన కూడా కథ అడ్డంగా తిరుగుతోంది. తన అరెస్టు అక్రమం, అన్యాయమని పాతపాటే పాడారు. నన్ను అరెస్టు చేయబోయే విషయం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు చెప్పారని అసహనం వ్యక్తం చేశారు. కవిత తరపు న్యాయవాది విక్రమ్ చౌదరి కోర్టులో వాదనలు వినిపించారు. మాకెలాంటి సమాచారం ఇవ్వకుండానే సిబిఐ అరెస్టు చేసిందన్నారు. తన హక్కులను కాపాడాలని, అరెస్టు అక్రమమని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కాగా సిబిఐ రిక్వెస్ట్ మేరకు కవితను కస్టడీ విధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.